పది ఫలితాలలో పదంతల మార్కులు సాధించిన నారాయణ సిఇఓ అండ్ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థులు. స్థానిక లాయర్పేటలోని నారాయణ సిఇఓ అండ్ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థులు ఎస్ఎస్సి ఫలితాలలో ఐదు వందల తొంభై ఏడు, ఐదు వందల తొంభై ఐదు, ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై రెండు, ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై, ఐదు వందల తొంభై వంటి అత్యుత్తమ ఫలితాలు సాధించి రాష్ట్ర స్థాయిలో అగ్రస్థానంలో నిలిచారు. ఐదు వందల తొంభై ఏడు మార్కులతో పి లక్ష్మీ సాహితి, ఐదు వందల తొంభై ఐదు మార్కులతో ఎం రోహిరాయ్, ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో పి శాన్వి, ఐదు వందల తొంభై రెండు మార్కులతో వి దాక్షి గణేష్, ఐదు వందల తొంభై ఒకటి మార్కులతో జి హాసిని విముధ, ఐదు వందల తొంభై మార్కులతో ఏ శ్రీ అనీష్ మరియు పి యశస్వినిలు అత్యుత్తమ ప్రతిభను కనబరిచారు. అలాగే ఐదు వందల తొంభైకి పైగా ఏడు మంది, ఐదు వందల ఎనభై ఐదుకి పైగా పన్నెండు మంది, ఐదు వందల ఎనభైకి పైగా ఇరవై రెండు మంది, ఐదు వందల యాభైకి పైగా అరవై ఒక్క మంది విద్యార్థులు కనీ విని ఎరగని ఫలితాలు సాధించారు. ఐదు వందల నలభై ఐదు మార్కులతో అత్యధిక సరాసరిని మరియు వంద పర్సెంట్ ఉత్తీర్ణతను కూడా సాధించింది. ఈ సందర్భంగా నారాయణ C O and Olympiad school principal Syed Nagur Vali మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో ఎస్ఎస్సి ఫలితాలలో నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అందుకు తగిన సహకారాన్ని అందించిన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా నారాయణ స్కూల్ ఏజీఎం నర్రావుల పెద్దిరెడ్డి మరియు కోఆర్డినేటర్ దాసరి శ్రీహరి పాల్గొని విద్యార్థిని విద్యార్థులను ప్రశంసించారు.
అందరికీ నమస్కారం అండి. నేను Syed Nagurvali, Narayana C O and Olympiad school Lawyerpeta branch ప్రిన్సిపల్ని. ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి మాకు. ఎందుకంటే రీసెంట్గా విడుదలైన టెన్త్ ఎస్ఎస్సి ఫలితాల్లో state wide best mark Ongole district నుంచి మా స్కూల్ నుంచి మేము ప్రొడ్యూస్ చేయడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. ఐదు వందల తొంభై ఏడు మార్కులు, తర్వాత ఐదు వందల తొంభై ఐదు మార్కులు, ఐదు వందల తొంభై నాలుగు మార్కులు, ఐదు వందల తొంభై రెండు, ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, అలా ఐదు వందల ఎనభై మార్కులు పైన ఇరవై రెండు మందికి తెప్పించటం. అలానే బ్రాంచి యావరేజ్ అనేది ఐదు వందల నలభై ఐదు మార్క్ తీసుకురావటం అనేది స్టేట్లో నెంబర్ వన్ బ్రాంచ్గా నిలబడటం అనేది చాలా గర్వంగా ఉందండి. ఈ సందర్భంగా మేము ఒంగోలు యొక్క తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం ఏంటంటే, మాపై నారాయణ ఆర్గనైజేషన్పై ఎటువంటి భరోసాతో మీరు పిల్లల్ని జాయిన్ చేస్తున్నారో ఆ భరోసాని మేము రిజల్ట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో తల్లిదండ్రుల యొక్క డ్రీమ్స్, పిల్లల యొక్క డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మా డ్రీమ్స్ లాగా మేము ఫీల్ అయ్యి బెస్ట్ రిజల్ట్స్ని ప్రకాశం డిస్టిక్ నుండి రాష్ట్ర స్థాయికైనా కానివ్వండి, జాతీయ స్థాయికి కూడా మన ఒంగోలు యొక్క ఘనతని నిరూపించటం మా బ్రాంచి పిల్లల ద్వారా మేము చూపించామండి. దానికి ఉదాహరణ ఏంటంటే, జాతీయ స్థాయిలో ప్రకాశం జిల్లాకి first time N T S E stage two produce చేసింది నారాయణ సిఓ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థి. వాడి పేరు అక్షంత్ జోషి, మా స్టూడెంట్ అండి. ఇంతకుముందు ఎప్పుడూ ప్రకాశం డిస్టిక్కి ఎన్టీఎస్ఈ స్టేజ్ టూ రాలేదు, మా స్కూల్కి వచ్చిన తర్వాతే వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా ఎన్ఐటీస్ ట్రిపుల్ ఐటీస్తోనే సాటిస్ఫై అయ్యేది ఒంగోలు జిల్లా. కానీ Last year, before last year, గత నాలుగైదు సంవత్సరాల నుంచి మేము ఐఐటీస్లో the best క్యాంపసెస్లో ఒంగోలు పిల్లల్ని, మా స్కూల్లో చదివిన పిల్లల్ని బెస్ట్ ఫౌండేషన్ ప్రోగ్రామ్ ఇస్తూ దాంట్లో ఎంటర్ చేయడం జరిగింది. ఇంకా లాస్ట్ ఇయర్ ఐఐటి రిజల్ట్స్ పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో జాతీయ స్థాయిలో మెయిన్స్కి ఫస్ట్ మెయిన్స్లో త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ మార్క్స్ సాధించిన స్టూడెంట్, అలానే ninety nine point nine seven percentiles వచ్చిన స్టూడెంట్స్ చాలామంది కూడా మా స్కూల్ నుంచి ఉన్నారండి. షేక్ సూరజ్ అనే student three hundred by out of three hundred వచ్చున్నాయండి. All India మెయిన్స్లో అబ్బాయిది seventeenth rank two thousand twenty ఫోర్లో. సో ఇలా లాస్ట్ ఇయర్ మనం పోల్చుకుంటే లేదా two thousand twenty two twenty త్రీలో కూడా మేము మెడికల్ సీట్స్ కూడా హైయెస్ట్ బెస్ట్ ర్యాంక్ ప్రొడ్యూస్ చేసింది ప్రకాశం జిల్లా నుండి నారాయణ C O Olympiad school student student name Amit. ఇక్కడే ఒంగోలులో డాక్టర్ ధీరజ్ హాస్పిటల్ వాళ్ళ కుమారుడు అండి. అలానే ఆ బాబు ఎయిమ్స్ ఢిల్లీలో జాయిన్ అయ్యాడు. అంటే నీట్ సెలక్షన్స్లో the best place AIIMS అండి. లాస్ట్ ఇయర్ సిక్స్ మెంబర్స్కి మెడికల్ సీట్స్ వచ్చాయి మా క్యాంపస్ నుండి. దాంట్లో ఒకరు జిప్మర్లో జాయిన్ అయ్యారు. సో చాలామంది పిల్లలు మేము ఐఐటీస్, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్ అలానే మెడికల్ సీట్స్ సాధించే విధంగా మా నారాయణ ఆర్గనైజేషన్ బెస్ట్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో top programs, career oriented program C O and medical program Medispark, అలానే ఒలింపియాడ్ ప్రోగ్రామ్, ఈ programs well designed programs upcoming thirty ఇయర్స్కి కూడా మా రిజల్ట్స్ని బీట్ చేసే విధంగా ఏ ఆర్గనైజేషన్ ముందుకు రాలేదండి. ఎందుకంటే మేము ఎవ్రీ ఇయర్ అప్డేట్ అవుతూ ఉంటాం. మాకు ఒక సెంట్రల్ ఆఫీస్ ఉంటుంది, are and D team ఉంటుంది, ఎవ్రీ ఇయర్ మెటీరియల్ అప్డేట్ అవుతుంది. అలానే మాకు వింగ్స్ ఉంటాయి, డిఫరెంట్ వింగ్స్, అకాడమిక్ స్టాండర్డ్స్ ఎక్కడ కూడా డౌన్ఫాల్ అవ్వకుండా ఎవ్రీ ఏరియా మానిటరింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ సందర్భంగా మీ అందరికీ, ఎస్పెషల్లీ ఒంగోలు పేరెంట్స్కి మా నారాయణ గ్రూప్ ఆఫ్ ఆర్గనైజేషన్ తరపు నుండి వన్స్ అగైన్ మీకు చాలా ధన్యవాదాలండి. మా ఆర్గనైజేషన్ మీద మీకు చాలా నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మేము ప్రతి సంవత్సరము ఇలా రిజల్ట్ ఫామ్లో రాష్ట్ర స్థాయిలో కాదు జాతీయ స్థాయిలో కూడా మన ఒంగోలుని ముందుంచామండి. సో ఈ ఎంటైర్ సక్సెస్కి రీజన్ మా మీద భరోసా పెట్టుకున్న తల్లిదండ్రులు, అలానే మా టీచింగ్ స్టాఫ్. ఎవ్రీ త్రీ మంత్స్కి అప్డేటెడ్ వర్క్షాప్స్ జరుగుతాయండి నారాయణ ఆర్గనైజేషన్లో. ఒక ఎంప్లాయీని తీసుకోగానే అలానే ఉంచం, వర్క్షాప్స్ చెప్పి సబ్జెక్ట్ ఓరియంటెడ్లో డెవలప్ చేస్తాం. టీచర్కి కూడా ఎగ్జామ్ ఉంటుందండి, దాంట్లో కూడా మ్యాండేటరీగా క్వాలిఫై అవ్వాలి. అలానే బెస్ట్ బెస్ట్ ఏంటంటే స్టూడెంట్స్ మేము చెప్పింది చాలా తూచా తప్పకుండా మా కరికులమ్స్ కానివ్వండి, మా మైక్రో షెడ్యూల్ కానివ్వండి, మా ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కానివ్వండి, కొంచెం డెడికేటెడ్గా చదివిన పిల్లలకైతే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ మేము ప్రొడ్యూస్ చేస్తున్నాం, చేశాము. సో ఇంత సక్సెస్కి కారణమైన తల్లిదండ్రులకి, మా అధ్యాపక సిబ్బందికి అండ్ విద్యార్థిని విద్యార్థులకి చాలా కృతజ్ఞతలు behalf of Narayana Group. Thank you, thank you, have a nice day.
Good afternoon, everyone. Respected principal sir, teachers, and dignitaries present here, and my dear fellow students. I'm Sahiti from tenth Olympiad, and I got five ninety-seven marks in last board, boards exam. Um, the main reason I got five ninety-seven marks is due to the school, Narayana School. Um, it's absolute. It's an absolute honor for me to speak here with all the teachers present here, and its integrated curriculum and its unique abilities like commitment to discipline and many other facilities. And some teachers even have, um, um, made wake-up calls, and they have even te- taught us basics to write public exams clearly and neatly. That's why I'm here to speak about this fantastic school. I'm really honored to study in this school, and our principal sir, as he said, we are re- really, and I'm honored. This school is one of the best school, we can say that, and we got the top mark. About this school, I can say that, um, the basics, uh, that had been taught here are very useful for even I I T mains NEET exams. We can, uh, achieve something. And this Narayana School is not just a building with that is made up of walls and bricks. It is also a space that, um, discovers the talent, and the futures are uh, new, um, shaped here. And I'm really thankful to the school, the teachers who guided us with passion and everything they taught us. I'm really thankful for them, and thank you. And at last, I can say that I want to become a cardiologist in the future, and I want to help many people. That's why I took B I P C.
Good afternoon, everyone. Myself, I'm Murikipudi Rohi Roy. I have scored five ninety-five on six hundred in tenth class S S C board examination, and I'm very happy to share you my score. Uh, the main reason behind my success is my principal Vali sir and Dean Physics sir Radhakrishna sir, and my parents and my respected dear fac- faculty. <clears throat> We used to have exams every day. We used to have two exams each day. They have uh, made uh, the fear of exam to uh, they have made me very confident to write the S S C public examinations, and I am really happy to share my result with you today. And I used to get a wake up call from my adoption teacher every morning by five o'clock. They, they every day they have called me and asked me whether I have waked up or not and what am I studying. This curriculum has helped me a lot to reach my success, and my aim is to go to Massachusetts Institute of Technology in United States of America. Thank you. Thank you one and all.
And I'm studying in Narayana C O School, and I completed my tenth and I, I scored five ninety-one out of six hundred. This uh, I'm very honored to speak here, and this is all because of my principal sir and my uh, respected teachers. They worked hard for our results and they are very cared of all students, and they have analyzed every student and they uh, uh, like they supported us a lot, and be- only because of their guidance I am speaking here. Uh, they, they uh, because of the D P Ts we wrote, we are uh, very confident of our public exams, and this, the my principal sir uh, built up a high confidence in us. All thankful them. Thank you. Aim is to be an I I T N in I I T Bombay.
I'm Yashashwini from Narayana C O School. Um, I'm, I scored five ninety out of six hundred. I can say this, um, this was honored by my principal sir and our academic dean sir, Radhakrishna sir, and our tent in charges, Harika ma'am and Srinivas sir. Um, I can also say I have cleared my fears about the public exams through the D P Ts that have been conducted by our school. We have analyzed our mistakes from each D P Ts every day that we are going to return. And when we feel down, we also get the push up or the motivation from our teachers every time. And they also used to think our dream is always their dream, and they'll work us, they'll work with us like that. Thank you. My aim is to become a child psychiatrist.
Uh, my name is Anish. I got uh, five eighty-nine for six hundred in my boards. Uh, this is all because of my principal sir and respected teachers. They have perfected me in uh, each and every chapter by keeping conducting D P Ts daily. They have worked very hard for me, for my success, and I'm very thankful for them. Uh, I aspire to become an I I T N. Thank you.
నా పేరు డాక్టర్ శ్రీధర్ అండి, డెంటల్ సర్జన్. నేను ఒంగోలులో ప్రాక్టీస్ చేస్తున్నాను. మా చిన్నబాబు శ్రీ అనీష్, వాడికి ఈ టెన్త్ నిన్న వచ్చిన రిజల్ట్స్లో five ninety out of six hundred వచ్చింది. బట్ ఈరోజు వాడు లేడు ఇక్కడ. He missed a very good opportunity receiving an honour like this. రాలేదు తను.
ఒకటి ఏదైనా సక్సెస్ అవ్వాలంటే దాని వెనక ఎంతో హార్డ్ వర్క్ ఉంటుంది. మనం ఈరోజు పిల్లలకు వచ్చిన మార్క్సే చూస్తున్నాము, దాని వెనక ప్రిన్సిపాల్ సార్ పడిన ప్రసవ వేదన నాకే తెలుసు. నేను చాలా డైరెక్ట్గా చాలాసార్లు చూశాను. ఆయన ఎంత తపన పడతారంటే పేరెంట్స్గా మనం కూడా తపన పడమేమో అంత. నేను అంత చూశాను ఆయన్ని. అంటే టాపర్గా వచ్చేవాడిని పట్టించుకోవడం ప్రతి ఇన్స్టిట్యూట్ చేస్తుందండి. సార్లో నేను ఒక స్పెసిఫిక్ ఫీచర్ ఒకటి అబ్జర్వ్ చేశాను. ఎవరైతే బాటమ్ లైన్ స్టూడెంట్ ఉంటాడో వీడిని అట్లీస్ట్ మనం పాస్ చేద్దాము, వీడిని ఎట్లా చేస్తే వీడు పాస్ అవుతాడు అని ఆలోచన చేసే వ్యక్తిని సార్ని ఒక్కళ్ళనే చూశాను నేను నా ఎక్స్పీరియన్స్లో. Anyway, thank you sir. పేరెంట్స్కి, టీచర్స్కి మా పిల్లలు ప్రౌడ్గా తలెత్తుకునేట్టు చేశారు. మా పిల్లల్ని చూసి మేమెంతో ప్రౌడ్గా ఫీల్ అయ్యే అవకాశాన్ని పేరెంట్స్గా మాకు ఇచ్చారు. తర్వాత ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. మేబీ ఇది మేము ఆల్రెడీ ఇందులో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. కొత్తగా జాయిన్ అయిపోయే పిల్లలకి ఒక చిన్న గైడెన్స్ ఇద్దాం అనుకుంటున్నాను. నేను మా పెద్దబాబుని ఇక్కడ చేర్చినప్పుడు ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ నేను యాక్చువల్గా ఈ కరికులంకి అగనెస్ట్. సిక్స్త్ క్లాస్ పిల్లోడు వాడు మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఈ స్ట్రెస్ అవసరమా వాడికి? అసలు ఇదేంటి ఆ ఎయిట్ అంటే ఇంటర్లో కదా, ఇంటర్ తర్వాత కదా, సో కూల్గా అప్పుడు ఆలోచించుకోవచ్చు అనుకునేవాడిని. But as the years passed on మా చిన్నబాబు మా చిన్నబాబు ఇప్పుడు టెన్త్కి వచ్చేటప్పటికి నేను వేరే పేరెంట్స్కి నేను సజెస్ట్ చేస్తున్నాను, ఈ ప్రోగ్రాంలోనే మీరు కంటిన్యూ అవ్వండి, it's very useful అని. ఎందుకంటేనండి మా పెద్దబాబు ఐఐటి రాసినప్పుడు ఆ ముందు year almost eight lakh members రాస్తే, మా పెద్దబాబు రాసినప్పుడు ఆల్మోస్ట్ పద్నాలుగు లక్షల యాభై వేల మంది రాశారు, ఏది I I T mains. So you just compare the competition behind that. ఒక ఇయర్లోనే ఎనిమిది తొమ్మిది లక్షల నుంచి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ల్యాక్స్కి వెళ్ళిపోయింది కాంపిటీషను. ఇంత కాంపిటీషన్లో సర్వైవ్ అవ్వాలంటే మనం ఎప్పుడో ఇంటర్లో చూసుకుందాం అనుకుంటే కుదరదు. ఇటువంటి ప్రోగ్రామ్స్లో జాయిన్ చేస్తేనే పిల్లవాడికి సక్సెస్ అనేది మనం చూడగలుగుతాం. సో మీరు ఇటువంటి ఇన్స్టిట్యూషన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ ప్రోగ్రామ్ చాలా డిజైన్ చేశారు, చాలా మంచి ప్రోగ్రాము. నేను ఒకటే సజెషన్ ఇవ్వగలను. So parents, you can choose like this institutions. ఈ ఒంగోలు స్టూడెంట్స్ ఎక్కడ వెళ్ళినా కూడా ఆల్ ఇండియాలో టాప్ ఐఐటీస్లో మన ఒంగోలు సిఓ క్యాంపస్ నుంచి వచ్చిన పిల్లలు చాలామంది ఉన్నారు.
It just because of the guidance by the principal like our Vali sir and the staff also. నాకు ఈరోజు ఈ గోల్డెన్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Respected uh, Principal Vali sir and uh, all the parents and all the students who are the achievers and who are the limelight of this uh, function. I thank for giving this opportunity. Myself, I am Prashant. Uh, I'm, I'm a banker. I'm working in Ongole. I'm parent of Mister Rohi Roy. He is my son. He is uh, studying in C O in uh, Olympiad Lawyerpet, no, no, Lawyerpet uh, uh, Narayana campus. Uh, actually, we have introduced my son to Narayana in sixth class. Earlier, he was in Vishwashanti, but there was a lot of difference from the curriculum that is uh, he was studying in the Vishwashanti and to the Narayana. It is very uh, rigorous framework and the curriculum is so extensive that repeated exams will be conducted and the students will be uh, is made more confident to face the examination in a very better way, uh, without any hesitations, without any fear, without any uh, drawbacks. That is the main advantage in this curriculum. Conducting examinations, writing examination, repeatedly giving the results and uh, uh, correcting the error list is very important. Without the correction, there is no use of exam. And I have seen this uh, curriculum, it is very adaptive for the I I T Ns. I believe that this uh, institution will produce more and more I I T Ns and more and more doctors. And uh, I thank God and I thank principal and all the staff who are present here for the success they have uh, given to my son. Uh, actually, I am uh, myself, I am uh, more adapted to transfers in my career. Even it is in the time of where I could not stay in the Ongole, Mister Veli Vali sir, uh, principal sir, has taken uh, personal attention of my child, and uh, today I can, he is also part of this success. And that is my success. Personally, I thank him very much. Thank you, sir. Thank you, one and all.
నేను సాహితీ వాళ్ళ పిన్నిని. కానీ త ఇంత సక్సెస్ అంటే స్కూల్ ప్రిన్సిపల్, మా పాపకి ప్రిన్సిపల్ సార్ అంటే చాలా ఇష్టం. చాలా అంటే చాలా లైక్ చేస్తుంది. తన డైలీ ఎగ్జామ్స్ కానీ, అదే D P T sir, D P Ts and wake up calls అన్నీ బాగుంటాయండి ఇక్కడ. అసలు వీళ్ళు చాలా కేరింగ్, చాలా సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు. చాలా thank you sir, thank you. మా పాప సక్సెస్ కారణం స్కూలే, అంతే, నాకంతే.
Thank you.
I am Tirumala K. I am working as a government teacher. మా పాప పేరు జి హాసిని విముద. మా పాప థర్డ్ క్లాస్ నుంచి ఒంగోలు నారాయణ ఒలింపియాడ్ స్కూల్లో, అంజయ్య రోడ్డు ఆ స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ వరకు, సిక్స్త్ నుంచి నారాయణ క్యాంపస్ లాయర్పేటలో సిఓ చదువుతుంది. మా ట్రాన్స్ఫర్స్ దృష్ట్యా మేము మా పాపని ఎయిత్ నైన్త్ విజయవాడ జాయిన్ చేసాము. కానీ విజయవాడలో జాయిన్ చేసిన తర్వాత ఒక్కసారి మేము పునరాలోచించుకొని ఈ క్యాంపస్ అయితే బాగుంటుంది అని వలీ సార్ని కలవటం జరిగింది. వలీ సార్ ఫుల్ కాన్ఫిడెన్స్తో ఏం పర్లేదు మేడం, మళ్ళీ మీ పాపని ఇక్కడ తీసుకురండి అని చెప్పారు. వలీ సార్ మీద ఉండేటువంటి కాన్ఫిడెన్స్ తోటే మేము మా పాపని మళ్ళీ టెన్త్ క్లాస్ ఇక్కడ తీసుకురావటం జరిగింది. మేము ఎంత భరోసాతో అయితే ఇక్కడ మా పాపని తీసుకొచ్చామో అంతే భరోసాతో ప్రిన్సిపల్ గారు కానీ, హారికా మేడం గారు కానీ, పేరు పేరున ప్రతి స్టాఫ్ మెంబర్ కూడా, ఈ స్కూల్లో పనిచేసే ప్రతి స్టాఫ్ మెంబర్ కూడా అంతే ఎఫర్ట్స్ పెట్టి మా అమ్మాయినే కాదు ఏ అమ్మాయినైనా ఏ అబ్బాయినైనా వాళ్ళు అంతే కేర్ తీసుకుంటారు. నేను వలీ సార్తో కనీసం వారానికి ట్వైస్ మాట్లాడతాను. ఏ టీచర్తోటైనా నేను ఫోన్లో మాట్లాడతాను. ఉండేటువంటి అకాడమిక్స్ గురించి కానీ అడ్మినిస్ట్రేషన్ గురించి కానీ ఎప్పుడు నేను వాళ్ళతో డిస్కస్ చేస్తుంటాను. నిజంగా ఒంగోలులో నారాయణ స్కూల్ అనేది the best school అనేది నేను చాలామందికి చెప్తున్నాను. కానీ కొంతమంది పేరెంట్స్ ఒక అపోహలో ఉన్నారు, నారాయణ స్కూల్ అంటే స్ట్రెస్ ఫీల్ అవుతారు, సెవెన్ టు సెవెన్ క్లాసెస్ ఉంటాయి, ఆ స్ట్రెస్ మా పిల్లలకి అవసరమా అని ఆలోచిస్తుంటారు. వాళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే సెవెన్ టు సెవెన్ టైమే చూస్తున్నారు కానీ మీరు ఆ సెవెన్ టు సెవెన్ టైంలో వాళ్ళ కో కరిక్యులర్ యాక్టివిటీస్ ఉంటాయి, గేమ్స్ ఉంటాయి, డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటారు. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఏ స్కూల్లోనైనా నేను ప్రతి టీచర్ని కానీ ఒక స్కూల్లో టీచర్తో మాట్లాడేటప్పుడు కానీ నేనేం చెప్తానంటే ఎడ్యుకేషన్ అనేది ఒక టెక్స్ట్ బుక్లో ఉన్నది చెప్పడం కాదు. పిల్లలకి ఇప్పుడున్నటువంటి జనరేషన్లో మోరల్స్ మిస్ అవుతున్నారు. ఒక్క ఫైవ్ మినిట్స్ మీరు పిల్లలకి మోరల్స్ చెప్పండి అంటాను. ఆ మోరల్స్ చెప్పే విషయంలో నారాయణ వాళ్ళు ది బెస్ట్గా ఉన్నారని నేను ఒక మదర్గా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి నారాయణ స్కూల్స్ అనేవి the best స్కూల్స్గా ప్రస్తుతం ఉండేటువంటి ఈ ఐఐటి మోడ్లో కానీ నీట్ మోడ్లో కానీ ఉండేటువంటి బ్రిడ్జ్ కోర్సెస్ పరంగా కానీ అన్నిట్లో ది బెస్ట్గా ఉంది. కాబట్టి మనము ఈ స్కూల్లో జాయిన్ చేయడానికి ఏ విధంగానూ సంకోచించాల్సినటువంటి అవసరం లేదని తల్లిదండ్రులకు తెలియజేస్తున్నాము. ఈ సభాముఖంగా కానీ మీ అందరి ముందు కానీ పేరు పేరున ప్రతి ఒక్కరికి మన స్టాఫ్ మెంబర్ అందరికీ, నారాయణ స్కూల్ స్టాఫ్ మెంబర్ అందరికీ కూడా మా తల్లిదండ్రులందరి తరపున కూడా ఇంత మంచి రిజల్ట్ ఇచ్చి మా పిల్లల్ని, ఇది పిల్లలకి ఫస్ట్ స్టెప్, వాళ్ళ కెరియర్లో వేసేటువంటి ఫస్ట్ స్టెప్ని ఒక మంచిగా ముందుకు తీసుకెళ్తున్నందుకు తీసుకువెళ్ళినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా thank you, thank you very much.
పేరు సుభాష్ని, మా పాప పేరు యశస్విని. ఫస్ట్ నారాయణ మీద ఒక హోప్తో ఇక్కడ చదివే పిల్లల్ని చాలా బాగా కేర్ తీసుకుంటారని ఒక నమ్మకంతో నేను జాయిన్ చేశాను. అదైతే సార్ వాళ్ళు నిలబెట్టారు. ఏ రోజు నేను సార్ దగ్గరికి వచ్చి మాట్లాడింది లేదు స్టాఫ్తో. ఏంటంటే టెన్త్ వచ్చిన తర్వాత పాప గురించి కొంచెం మేడంకి కాల్ చేయటము, ఎలా ఉంది మేడం అనేసి ప్రతి ఒక్కటి కేరింగ్ అయితే స్టాఫ్ అయితే చాలా ఎక్సలెంట్గా చూసుకున్నారు సార్ పాపనైతే మాత్రము. సిక్స్త్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు వల్లి సార్ అయితే వాళ్ళ పాప అయితే ఎలా కేరింగ్ తీసుకుంటారో ఆ లెవెల్లో మా పాపనైతే అంత బాగా చూసుకున్నారనమాట. Thank you sir. Staff అందరూ కూడా టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత, టెన్త్ క్లాస్ అనే కాదు సిక్స్త్ క్లాస్ నుంచి కూడా అసలు చాలా బాగా, అంటే ఒక పేరెంట్గా నాకంటే ఎక్కువగా వాళ్ళే చూసుకున్నారు, మా స్టాఫే చూసుకున్నారు మా పాపని. చాలా చాలా thank you sir.
Hi everyone, my name is Venkat Ramireddy. My son is studying, uh, studied tenth class here. My son name is Anish Reddy. He scored about uh, five eighty-nine out of six hundred. And uh, I used to start, I think he was, uh, we were stayed at Chennai, Tamil Nadu, where uh, he doesn't know the Telugu. And then due to Corona, we came here and then we joined him in uh, government school. And he studied in government school after two years, because I was against to these corporate schools because of the study curriculum, the timings and all, right? So later on, um, there is an uh, one of my uh, friend, wife, Subbalakshmi madam, he came to me and then uh, he was, she was explained about Narayana Olympiad, C O Olympiad curriculum. And then I, then, then I took the decision and I joined them, my son and then my daughter also studying here, uh, C O. So <clears throat> because of that, the reason, and uh, I even uh, the, the college, the students, sorry, uh, school staff and then principal sir, they were caring about all the students. Okay, and because of that, and then uh, where, where my, my son, he, he was not, when he was studying in uh, government schools, he was not clear about the subjects what he was studying. And after came to Narayana school, and then he was framed and uh, matured person, and he was, uh, he was whenever he has any doubts and any everything, he used to directly or uh, probably whoever is uh, reachable, the uh, teaching staff, and he used to get clarified. And then uh, he started studying. And then uh, the program where uh, uh, Narayana school started, like uh, in September month of every year, every academic year before they appear in the public exams, they started uh, Few months ahead, and then every day they used to conduct the exams. That is the basic point for a basic point for the students to upskill or to, to show their uh, capabilities, how they was. Because before that they used to come to school and then uh, roam here and there, and they were not having confidence on them. Once they started creating, uh, creating this daily test D P Ts, and then only they, they used to have the confidence. So, and then every, every exam, every three months once, they used to review their results, and then that's how they, they build up, and then they, the, the students have got the confidence on their own. And then while they are appearing for the pre-final exams, okay, they already, I think whenever they conduct the exams, they are ready. But pre-final exams, they have the hundred percent confident, and even during the exams, during the public exams, they didn't fear uh, this, they are writing the public exams, since they return these uh, daily D P Ts from last few months. And then uh, during public exams, they, they appear the exams without having any fear. And then once they complete the exams, they used to, uh, teaching staff or whoever is allocated for the centers, and then they'll come and get the feedback from the each and every student. That is how they build up, and then that is the results. So that the results came up, the result speaks how the staff and principals are, they put their efforts. That is what it, it says. Okay, uh, that's it about, uh, thank you everyone.